சர்வத்ரா வர்ஜையே அதிக ஆசப்பட்டும் அதிக ஆவேசப்பட்டும் అతిగా తినడం అతిగా నిద్రపోవడం ఇవన్నీ మనిషి ఏమే నిద్రపోవా జడానికి టీవీలో మంచి మాటలు చెప్పడం కాదే తమరు కూడా పాటించాలి లెగవే శిల్ప లెగు అబ్బా ఇంకొంచెం పడుకుని నీకు తిండి నిద్ర తప్ప వేరే జాసే లేదు అదే నీ ఫ్రెండ్ అంజలి చెడు ఈ సంవత్సరం బెస్ట్ యాంకర్ అవార్డు వచ్చింది ఏంటి అంజలికి బెస్ట్ యాంకర్ అవార్డ్ వచ్చిందా వావ్ వెంటనే దానికి కంగ్రాట్స్ చెప్పాలి ఫోన్ చేసి ఈ టైంలో దాని ఫోన్ ఆఫ్ లో ఉంటుంది మ్యూజిక్ ఆన్ లో ఉంటుంది చెప్తారా బెస్ట్ యాంకర్ అవార్డు విన్నర్ కి కంగ్రాచులేషన్ థ్యాంక్స్ అదేంటి అవార్డు గెలుచుకున్నా కూడా అంత క్యాజువల్ గా ఉన్నావు హ్యాపీగా ధూమ్ ధాం చేస్తావు అనుకుంటే చేస్తాను కానీ ఇప్పుడు కాదు నేషనల్ డాన్స్ ఫెస్టివల్ లో పార్టిసిపేట్ చేసి నేను కప్ కొట్టేంత వరకు నో ధూమ్ ధాం ఎప్పుడో సంగతి నాకు ఎందుకు ఇప్పుడు పార్టీ లేదా కాంపిటీషన్ లో కప్ కొట్టేదాకా నో పార్టీస్ కావాలంటే ఇంటికి రా ఓ కప్ కాఫీ ఇస్తాం బోడి కాఫీ అదేదో నువ్వే కలుపుకుని తాగు కంగ్రాచులేషన్స్ సారీ మీరు నాకు తెలియదు ఏయ్ నేను ది గ్రేట్ యాంకర్ అంజలి గారి క్లోజ్ ఫ్రెండ్ అండి మేమిద్దరం కలిసి చదువుకున్నాం కూడా నన్ను రాహుల్ అంటారు ఏమంటే నాకేంటి అంజలి ఐఎమ్ సారీ ఐఎమ్ సారీ అంజలి ఐఎమ్ వెరీ సారీ సరే తప్పే మొన్న ఎప్పుడో వస్తానని చెప్పి ఇప్పుడు రావడం తప్పే కానీ ఏం చేయని చెప్పు పనులు ఆ ఇంజనీర్ కి సంథింగ్ కొట్టి కాంట్రాక్ట్ పెట్టేసరికి నా తల ప్రాణం తోక్కొచ్చింది ఇదే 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 ఇదిగా నాకు నచ్చింది అద్దుదారులే హలో లైఫ్ కి ఆక్సిజన్ ఎంత ముఖ్యం లివింగ్ కి మనీ కూడా అంతే ముఖ్యం వాటి గురించి ప్రాక్టికల్ గా ఆలోచించడం ఇంకా ముఖ్యం అచ్చరే ఇప్పుడు మీ వాళ్ళు ఇచ్చే జీతం కంటే ఆ ఎస్ ఛానల్ వాళ్ళు ఎక్కువ ఇస్తానన్నా నువ్వు వెళ్ళలేదట ఎందుకని నేను నీ అంత ప్రాక్టికల్ కాదు కాబట్టి నాకు ఫస్ట్ ఛాన్స్ ఇచ్చింది నన్ను స్టేజ్ కి తెచ్చింది మా కీర్తి ఛానల్ వాళ్ళు కాబట్టి మనీ మ్యాటర్స్ లో సెంటిమెంట్స్ కాదు సెటిల్ అవడం ముఖ్యం సో బి ప్రాక్టికల్ నో వే ఓ పక్క యాంకరింగ్ ఉందిగా మళ్ళీ డాన్సింగ్ ఎందుకు ఒకటి కడుపు నింపుకోవడానికి రెండోది మనసు నింపుకోవడానికి నేషనల్ డాన్స్ ఫెస్టివల్ లో పార్టిసిపేట్ చేయాలని కోరిక తీరకుండానే అమ్మ నాన్న చనిపోయారు వాళ్ళ కోరిక నేను సాధించాలి అప్పటి వరకు మన పెళ్లి సంగతి ఏంటంటి మన ఇద్దరికి పెళ్ళా నో ఛాన్స్ ఏ నాకేం తక్కువ అందరూ మనం హీరోలా తెలుసా అంత లేదమ్మా హీరో అంటే కత్తిలా ఉండాలి అవును నాకోటి అర్థం కాదు ఏంటో ఇప్పుడు ఇక్కడ పని చేస్తావు రోజు చక్కు నడుపుతావు ఇంకో రోజు మెకానిక్ అంటావు ఇలా పది చోట్ల పది పనులు చేసే బదులు ఇక్కడే పర్మనెంట్ గా చేసుకోవచ్చుగా నేను పది రకాల పనులు చేసేది పచ్చ నోట్ల కోసం కాదండి పది మందికి దగ్గర అవుదామని వస్తానండి ఎక్కడికి ఇంకో పని మా చింతల ఏమండి ఏమండి లోపల ఎవరండి హలో అదేంటి సార్ బంగారం లాంటిగా కిటికీ డోర్ లో నుంచి రావడం రొటీన్ కిటికీలో నుంచి రావడం వెరైటీ చేస్తాను చేస్తాను చెప్పుకో మీ పేరు తినే పదార్థం పేరు పెట్టుకున్నారు పేరు విచిత్రంగా దేవుడి పేరు ఎందుకు పెట్టుకున్నావు ఎదురుంట్లో ఉండే అమ్మ పేరు తులసి మొక్క మొక్క పేరు ఎందుకు పెట్టుకుంది రొటీన్ గా ఉండేది నాకు నచ్చదు అలాంటి వాడు కూడా పూల్పోకుంటే కొత్త తరం ఎలా కొత్తగా థింక్ చేయండి అయ్యా వెరైటీ లైక్ చేయండి ప్లీజ్ అలాగే మీకు కొరియర్ వచ్చింది సంతకం పెట్టండి పాపం ఎడం చేత్తో సంతకం పెట్టడం కొంచెం కష్టమే మరి కుడి చేత్తో సంతకం పెడితే మీ కొరియర్ వాళ్ళు ఒప్పుకోరా మీకు ఏది కదా అని లేదని ఎవరు చెప్పారు లేదని ఎవరు చెప్పారు లేదని ఎవరు చెప్పారు అదేంటి సార్ ఇప్పటిదాకా ఇంట్రెస్ట్ వెరైటీగా ఉండాలని ఒడియం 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 ఎంతో సమయం ంత లేక కదరా ఒడియాలు పెట్టుకుంటున్నాను ఇంకా పద్యం చదువు సత్య టీ అడిగి అరగంట అయింది మర్చిపోయింది అడిగి అంటే నీకు పప్పు సార్లో వడియాలు ఇష్టం అని ఎంత కష్టమైనా పెడుతున్నాను తాగు కాఫీ అడిక్ట్ తీస్తావా అదే నాకు హాల్లోంచి టీ అని పిలిచావు కదా నేను టీ అనలేదు నువ్వు చెప్పింది వినపడక ఏం టీ అన్నారు హో టీ ఒకటే వినిపించి చి ఛీ ఆఫీస్ కి వెళ్లి కష్టపడొస్తుంటే అన్ని అమర్చి పెట్టాలని లేదు ఇంట్లో ఉండి మా వాళ్ళు నీకిచ్చే అనవసరంగా నా గొంతు కోసారు యాక్చువల్గా డెవలప్ నాది కదా ఆ ఆ అన్నయ్య గారు అక్కయ్య గారు సరేలా వస్తారా వస్తున్నా అక్కయ్య గారు ఏంటి అక్కయ్యా అన్నయ్య గారు కందిపప్పు పెట్టి కప్పు కూడా ఇచ్చేసాను నువ్వు రాత్రి చక్రవాత సీరియల్ చూసావా మా ఇంట్లో కదా అన్నయ్య గారు మరి మీరు ఏం జరిగిందంటే సత్యాగ్ తలకాయ పొడి వస్తే అమృతాజం రాజు పిల్లల్ని పడకబెడతా పది అయిపోయింది ఇంకెక్కడ చక్రవాకు అన్నానని కాదు కానీ ఏ మాట మాట అన్నయ్య గారు ఇందా కందిపప్పు కదా అడిగి మర్చిపోయాను అయిపోయింది లేదు కొంచెం ఉంటే పప్పు సారి పెట్టేశాను అక్కయ్య గారు కందిపప్పు కాదు గన్నేరు పప్పు ఇవ్వాలి ఏమండి చెల్లెమండి నీళ్ళు వచ్చేస్తున్నాయట ఉలుకు పలుకు లేకుండా పడుతున్నారు రే సుబ్రహ్మణ్యం సామ్యాన పూలు పట్టరండి ఒరే ద్వాగల శెట్టు పట్టురా వాసన వచ్చేస్తున్నాడు ఐస్ కూడా పట్టురా ఇప్పుడు అవన్నీ ఎందుకండి అన్నయ్య గారు ఇంకా నీకు బొట్టు ఖర్చు పూల ఖర్చు లేదమ్మా బావ నీకు న్యాయం చేసి వెళ్ళిపోయాడు రాత్రి వంకే వంటి పెట్టారు

ఎలా పాడ లేకుండా ఆసనాలు ఏంటి ఆంజనేయులు ఎక్కడ ఉంటే తప్ప కానీ ఆసనాలు వేస్తే తప్పటి పండు ఇదిగో నేను ఇలా వేయబట్టే ఇంత స్ట్రాంగ్ గా ఉన్నాను యంగ్ వైఫ్ ని మెయింటైన్ చేస్తున్నాను లేకపోతే ఈ లేక పెళ్ళం చేయడం మొబైల్ లేక అలా ఉండిపోయింది పదండి వదిన నీళ్ళు ఆగిపోయి టైం అయింది రాసేళ్ళమ్మా నీ దొర ట్రస్ట్ వచ్చా ముదురు ఏంటి బెండకాయ బాగా ముదిరిపోయి ఎందుకు పనికిరావు అందుకని మరి వంట వేయలేదు మునకాయలు ఉన్నాయి ఎంత పొడుగున్నా ఏ లాభం ఇది ముదిరి చచ్చింది వంకాయ వంకాయ లేతగా ఉన్నా కోసే కత్తిపేట ముద్దు పారి తెగి చావడం లేదు ఆయన ఇప్పటిదా ఏ ముప్పై మూడేళ్ళు ఆయే కడుపులో కటింగ్ పెట్టి తిప్పుతున్నట్టుంది త్వరగా ఏదో వంట చేయి పాండు కొంచెం చూడవా ఎంత కొట్టినా స్టార్ట్ కావట్లేదు ఎందుకు అవుతుంది భూమి పుట్టినప్పుడు పుట్టిన పండు అది వయసు ముదిరితే మనిషి అయినా పండు అంతే ఎందుకు పనికిరావు వచ్చినప్పుడు నుంచి చూస్తున్నాను ఏంటి ముదురు గిదురు డబుల్ మీనింగ్ మాడుతున్నావు నేనే కాదు బస్తి బస్తీ అంత కోడే కూసి కుక్క మురుగుతోంది ఏమని నీకు ఇంకా పెళ్లి కాదని నీ పెళ్లి కళ్ళారా చూద్దా అనుకున్నాను అనుకున్నాను నేను అడుగుతాను చెప్పలేదు ఏమే నేను పెళ్లి చేసుకోవాలంటే నాకు నచ్చిన పిల్లలు దొరకాలి కదా అనలే కాని అందమైన రాజకుమార్ నీకోసం నడుచుకుంటూ రాదురా

ఇది సిగ్నల్ రావట్లేదు నాది నా దోస్తుని తీసుకోండి ఫుల్ సిగ్నల్ ఓకే హలో హలో ఇది కలవట్లేదు ఇది ట్రై చేయండి ప్లీజ్ ఓకే థాంక్యూ హలో ఇది కలిసిందండి హలో ఆ ఏ హాస్పిటల్ రూమ్ నెంబర్ ఎంత డాక్టర్ గారు వచ్చారా ఓకే ఏంట్రా ఇంకా రాలేదు ఎంతసేపు మాట్లాడుతురా ఇప్పుడు ఏంటి నేను పెద్ద మనిషిని అయినప్పటి నుంచి చూస్తున్నాను నువ్వు పెద్ద మనిషి పోతావేమోనని కన్నె పిల్లలతో ఆడుకోవాల్సిన వయసులో చిన్న పిల్లలతో ఏంటయ్యా నాకు ఒక డౌట్ ను వస్తా ఆవదనేనా తీసుకోరా హలో అక్కడ కాదు ఇక్కడ టటా ఏయ్ ఏంటి ఈ రోజు నా సంపాదన నన్ను కట్టుకో నిన్ను కష్టపడకుండా నా సంపాదనతో సుఖ పెడతాను చె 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 దంగతనం కూడా సంపాదన ఏ పండు అందరపడి మా కులవర్తికి